అమాయకులైన రైతులను కర్రలతో కొడితే, తొడలు వాసిపోయేటట్టు కొడితే ఎందుకు కొడుతున్నారో అర్థం కాకపోతే వాళ్ళు అడుగుతున్నారు, ఎందుకు కొడుతున్నారు మమ్మల్ని? మేము జగన్మోహన్ రెడ్డి గారిని చూడాల్సిన అవసరం లేదా? జగన్మోహన్ రెడ్డి గారిని మేము చూడాల్సిన అవసరం ఎందుకు లేదని రైతులే అడుగుతున్నప్పుడు అంత దారుణంగా రైతులు కొట్టారు కదా, రైతుల మీద లాఠీ చార్జ్ చేశారు కదా, అమాయకులైన రైతుల మీద లాఠీ చార్జ్ చేసిన పోలీసుల మీద తక్షణమే సుమోటోగా కేసు పెట్టాలని డిమాండ్ చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల యొక్క చేతులు విరిగాయి, తలలు పగిలాయి, రక్తం ఓడింది. మరి వాళ్ళ మీద ఎవరి మీద మీరు కేసులు పెట్టారు? అర్ధరాత్రి జిల్లా స్థాయి, మండల స్థాయి నాయకులను ఇళ్ల మీద పడి అరెస్టు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి నోటీసులు ఎందుకు ఇచ్చారండి? అంటే మిమ్మల్ని పర్మిషన్ ఇవ్వమని ఆయన మిమ్మల్ని అడగటం తప్ప, ఇంతమంది రాబోతున్నారు, సక్రమమైన బందోబస్తు ఏర్పాటు చేయమని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అడగటం తప్ప.